హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు సమయం వచ్చి తెల్లవారుజాము ఎర్లీ మార్నింగ్ 3:30 4 అవుతుంది. ఇప్పుడు రాజవరం నుంచి బయలుదేరి కొబ్బరికాయల లోడు బొలెరో తీసుకుని మనం భద్రాచలం అయితే వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. మీకు దారిలో బుడన్ని నదులు, కాలువలు, సీనరీస్, మళ్ళీ అలాగే మౌంటైన్స్ ప్రతి ఒక్కటి కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అంత ఆహ్లాదకరంగా ఉంటుందో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అయితే మన రూమ్ నుంచి బయటకు వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు తెల్లవారుజాము అయింది కదా, లైట్లు అయితే మనం ఆఫ్ చేసుకుని, అందరు పడుకున్నారు, ఆఫ్ చేసుకుని మనం రోడ్డు మీదకి వెళ్ళి, రోడ్డు మీదకి అయితే మా ఓనర్ గారు బండి అయితే తీసుకొస్తారు. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత బండి ఎక్కుతాను ఫ్రెండ్స్. నేను మా ఇంటి బయటకు వచ్చి రోడ్డు మీదకి వెళ్తున్నాను ఫ్రెండ్స్. రోడ్డు మీదకి ఉంటుంది, ఒక 100 మీటర్లు ఉంటుంది. స్ట్రైట్గా వెళ్ళాలి ఫ్రెండ్స్. లైట్ కనిపిస్తుంది కదా, స్ట్రైట్గా వెళ్ళాలి. లైట్ స్ట్రైట్గా మీకు రెండు దారులు చూపించాను. ఇలా స్ట్రైట్గా వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇలా స్ట్రైట్గా వెళ్ళి మనం రోడ్డు మీదకి అయితే బండి వస్తుంది ఫ్రెండ్స్. రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత మనం బండి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం చీకట్లో నడిచి వెళ్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్, మనం బండి ఎక్కించడం అయితే చూపించలేదు, కొంచెం హడావుడిగా ఉండి ట్రాఫిక్ ఉండి. ఇప్పుడైతే మనం జంగారెడ్డిగూడెం సెంటర్లోకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. రాజవరం నుంచి మరి పంగిడిగూడెం, పేరంపేట మీదుగా మనం అయితే జంగారెడ్డిగూడెం అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ జంగారెడ్డిగూడెం నుంచి అసరపేట మీదుగా మనం భద్రాచలం అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. చూపిస్తాను. ఇప్పుడైతే నేను బండి ఆపి ఇక్కడ టీ తాగుతాం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టీ తాగి మనం అయితే ఇప్పుడు అసీరాపేట అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు అసీరాపేట జంక్షన్లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఎడం చేతి వైపుకి అయితే హైదరాబాద్ వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కుడి చేతి వైపు తిరుగుతాం భద్రాచలం వెళ్ళడానికి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మీరు అసీరాపేట వారైతే మన వీడియోకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మనం రైట్ తీసుకుంటున్నాము. ఇక్కడ అసీరాపేటలో రైట్ తీసుకుని మనం మళ్ళీ లెఫ్ట్ తీసుకుని అయితే మనం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్ ఎదరికి. చూడండి, డ్రైవింగ్ నేనే కాబట్టి వీడియో కొంచెం ఆటంకంగా ఉంది. మా ఓనర్ గారిని తీయమంటే వీడియో నేను తీయనన్నారు, అందుకు నేను వెహికల్ ఉండే తీయవలసి వస్తుంది ఫ్రెండ్స్. ఈ కొత్త రూట్లు ఎలా ఉన్నాయో, ఆ రూట్ ఎలా ఉందో అన్నీ మీరు చూడండి ఫ్రెండ్స్. క్షుణ్ణంగా ఈ వీడియో చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అది పోలీస్ స్టేషను మీకు చూపించింది, బ్లూ బోర్డు. ఇదైతే భద్రాచలం రూటు రోడ్ ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇప్పుడు మనం లెఫ్ట్ తిరిగాము, ఇది స్ట్రైట్ భద్రాచలం ఫ్రెండ్స్. ఇప్పుడైతే రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఫ్రెండ్స్. డివైడర్లు అవి కడుతున్నారు, ఛానల్ బట్టి కడుతున్నారు ఫ్రెండ్స్ అవి. ఇప్పుడైతే కొంచెం లైటింగ్ కూడా అరేంజ్ చేసినట్టున్నారు, ఎందుకంటే వినాయక చవితి అని. చాలా పెద్ద సెంటర్ ఫ్రెండ్స్ ఇది భద్రాచలం రోడ్డు. ఇదే ఫ్రెండ్స్, ఎడం చేతి పక్కనే బస్ స్టాండ్. అది కనిపించేది ఎడం చేతి పక్క బస్ స్టాండ్ ఫ్రెండ్స్ అది.
ఫ్రెండ్స్. స్ట్రైట్గా వెళ్ళిపో ఫ్రెండ్స్. చాలా పెద్ద సెంటర్ ఇది, అశ్వారావుపేట సెంటర్ చాలా పెద్దది చూడండి ఫ్రెండ్స్. ఆ బండి లేదు కూడా బస్ స్టాండ్ ఫ్రెండ్స్, అది అటు నుంచి వెళ్ళి ఇటు బయటకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్ అశ్వారావుపేట సెంటర్ చాలా పెద్ద సెంటర్, చాలా బాగా డెవలప్ అయింది ఫ్రెండ్స్. చాలా కొట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. అసలు సాయంకాలం పూట అయితే మీకు అశ్వారావుపేట జంక్షన్ ఖాళీ ఉండదు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇప్పుడు వచ్చి మనం వినాయకపురం వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ వినాయకపురం అని చాలా ఫేమస్ అయిన టెంపుల్, ముత్యాలమ్మ గుడి అని చాలా ఫేమస్ ఫ్రెండ్స్. ఇక్కడ ఉత్సవాలు జరుగుతుంటాయి, చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ కూడా కాంటాక్ట్ చేస్తుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ పార్కింగ్ అయితే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇక్కడ చాలా పార్కింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా ప్లేస్ ఉంటుంది, కొంచెం అడవిలాగా ఉంటుంది. అయితే చాలా అసలు ఇక్కడ బంద్ అన్నది ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ ఛత్తీస్గఢ్ నుంచి వచ్చే లారీలు, అలాగే ఒడిషా నుంచి వచ్చే లారీలు కూడా ఇక్కడ ఆగి వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ వేసవకాలం అయితే చాలా కూలింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. నీడ చాలా బాగుంటుంది. వాటర్ ఫెసిలిటీస్ కానీ ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ బాగుంటాయి ఫ్రెండ్స్. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఇక్కడ ఈ గుడి దగ్గర, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ముత్యాలమ్మవారి గుడి అని ఇక్కడ మా ఓనర్ గారు దిగి కొబ్బరికి కొట్టారు ఫ్రెండ్స్. ఇదే మన బండి బొలేరో మనం వెళ్ళేది ఇదే ఫ్రెండ్స్. ఇక్కడ గుడి అయితే చాలా బాగుంటుంది. ఆ దారిన చాలా ప్లేస్ ఉంటుంది, ఈ దారిన చాలా ప్లేస్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా లారీలు ఆగి ఇక్కడ రెస్ట్ తీసుకుని ఒక నైట్ ఆగి వెళ్తుంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మనం చూసేది భద్రాచలం టు మనం చూసి రోడ్డు భద్రాచలము, ఇటువైపు ఏమో అశ్వారావుపేట ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఆ వినాయకపురం దాటేసి కొంచెం ఘాటి వస్తుంది ఫ్రెండ్స్. అవన్నీ అడవులే, ఆ అడవులు అయితే మనం వచ్చాం ఫ్రెండ్స్. వినాయకపురం దాటిన తర్వాత అన్ని అడవులే ఫ్రెండ్స్. చూడండి, దాదాపు ఒక 15 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు అడవి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫారెస్ట్, ఇది తెలంగాణ ఫారెస్ట్ ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత గ్రీనరీగా ఉందో, ఎంత బాగుందో ఫ్రెండ్స్. చూడండి, ఇటు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా చాలా ఆహ్లాదాన్ని ఫీల్ అవుతారు ఫ్రెండ్స్. నేను డ్రైవింగ్లో ఉండి మరి తీస్తున్నాను, ఎందుకంటే ఓనర్గా తీనన్నారు, మంచి సీనరీస్ అని తీసాను. మన వీడియో కానీ నచ్చితే మీరు కంపల్సరీగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రూట్కి మీరు ఎప్పుడైనా వెళ్ళినట్టయితే కంపల్సరీగా మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం నెక్స్ట్ స్టాప్ గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం వినాయపురం దాటి ఘాటిలోంచి అడవుల్లో నుంచి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడైతే మనం కుక్కునూరు అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు కుక్కునూరు మీదుగా మనం భద్రాచలం వెళ్తాం ఫ్రెండ్స్. చూడండి ఎంత రోడ్ అయితే ఎంత బాగుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు వద్దు, చాలా చేసేస్తారు,
మనకైతే ఫ్లోటింగ్ కూడా చాలా తక్కువ ఉంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా వస్తే అడపాదడపా బస్సులు లారీలు వస్తుంటాయి, కానీ రోడ్డు అయితే బాగా ఖాళీగా ఉంటుంది ఫ్రెండ్స్. రోడ్డు అయితే కొంచెం బాగానే ఉంది, ఎదరైతే బాగాలేదు ఫ్రెండ్స్. రోడ్డు కూడా పెద్ద ఏం బాగాలేదు, అలాగని శుభ్రంగా బాగోకుండా లేదు ఫ్రెండ్స్, బాగానే ఉంది. కారు అయితే మనం ఒక గంటలో వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. అశ్వారావుపేట నుంచి భద్రాచలం కారులో అయితే గంటలో వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. గంట గంట పావులు వెళ్ళిపోవచ్చు.
ఇదిగో ఫ్రెండ్స్, రోడ్డు అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. చుట్టుపక్కల అంతా పచ్చదనంతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మనకైతే దారిలో కొన్ని కోతులు కూడా కనిపించాయి ఫ్రెండ్స్. కాకపోతే అవి నేను రికార్డ్ అయితే చేయలేదు, ఎందుకంటే కొంచెం ఇబ్బందిగా ఉంది వీడియో తీయడానికి. ఓనర్ గారిని పట్టుకోమంటే పట్టుకోలేదు, నేనే పట్టుకుని తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి జర్నీ ఎంత మంచిగా ఉందో. ఈ రూట్లో ఒకసారైనా ప్రయాణించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇది కుక్కునూరు దాటిన తర్వాత చీరవల్లి అనే గ్రామం వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ రోడ్డు పక్కన ఒక టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న టెంపుల్, ఇది కూడా ముత్యాలమ్మవారి గుడే. అదిగో ఫ్రెండ్స్ చూడండి, ఆ గుడి పక్కనే ఒక చెరువు ఉంటుంది ఫ్రెండ్స్. దాంట్లో తామర పూలు అయితే చాలా నెక్స్ట్ లెవెల్ ఉంటాయి ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇప్పుడైతే పూల సీజన్ కాదు, ఇప్పుడు ఓన్లీ ఆకులే ఉన్నాయి. ఇప్పుడు ఏది ఫ్రెండ్స్, శీతాకాలం అయితే చలికి చాలా ఆహ్లాదకరంగా పూస్తా ఫ్రెండ్స్ పూలు, తామర పూలు. మీకు వీలుగుంటే అప్పుడు చూపిస్తాను ఫ్లవర్స్ ఉన్నప్పుడు. ప్రస్తుతానికైతే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఆ చెరువు నిండా నీళ్ళు ఉన్నాయి. ఆ చెరువులో కూడా తామర ఆకులు చూడండి ఎలాగున్నాయో, పెద్ద తామర పువ్వులు ఇవి. తామర ఆకులు చాలా పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. కాకపోతే ఇక్కడ చెత్త ఎక్కువ పడేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనకి నది ఒకటి తగులుతుంది, శబరి నది అని. ఇదే ఫ్రెండ్స్ మీరు చూసేది శబరి నది. ఈ నది అయితే ఇప్పుడు వాటర్ వస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నది అయితే పెద్ద లోతే ఉండదు, ఇది గోదావరి దగ్గరలోనే. చూడండి ఫ్రెండ్స్, చాలా ఆహ్లాదకరంగా ఉంది. చూడండి, చాలా విపరీతమైన ఇసుక ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, నా ఫోన్లోకి ఇప్పుడైతే ఛార్జింగ్ అయిపోవచ్చింది ఫ్రెండ్స్. ఇంకింతే వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు కామెంట్ చేస్తే అక్కడ నుంచి నెక్స్ట్ వీడియో చూపిస్తాను ఫ్రెండ్స్. గోదావరి టెంపుల్, భద్రాచలం బ్రిడ్జి అన్ని చూపిస్తాను friends. Thank you, thanks for watching.